బాగా హాయ్ అండి.
హాయ్ అండి, Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ! చూస్తున్నామండి.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిలే అండి. నిఖిల్.
ఎందుకు నిఖిల్?
నిఖిల్ జర మంచిగా ఆడతాడండి ఆయన.
హ్మ్.
క్లియరెన్స్‌గా ఉంటది ఆయనది. అదనమాట.
అంటే నిఖిల్ ఫేక్ గా ఆడుతున్నాడు, రియల్ గా ఆడట్లేదు అంటున్నారు.
ఏం లేదండి. మొన్న ఆయన కొద్దిగా డిస్టర్బెన్స్ అయిండు. దానివల్ల అదనమాట.
స్టార్టింగ్ లో సోన్ అంతే అంటారా?
చీఫ్ వల్ల డిస్టర్బెన్స్ అయ్యిండు ఆయన కొద్దిగా. ఆ!
నిఖిల్ కి ఇంకా సోనియాకి స్టార్టింగ్ లో అసలు పడకపోతుండే, ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోయారు కదా.
ఇప్పుడు వాళ్ళు క్లోజ్ అయిపోయారండి.
ఏదైనా లవ్ స్టోరీ ఉంటది అంటారా?
ఏమో ఉన్నదని అనుకుంటున్నాము. ఇంక తెలియదు కదండీ. మేము ఫస్ట్ విష్ణుప్రియ అనుకున్నాము.
చీఫ్
తర్వాత ఇప్పుడు ఈమె ఇన్వాల్వ్ అయింది కదా!
చీఫ్ గా ముగ్గురు ఉన్నారు కదా, యష్మి, నిఖిల్ ఇంకా మన నైనిక.
ఆ! హ్మ్.
ముగ్గురు చీఫ్లలో ఎవరు బెస్ట్ ఉన్నారు?
ఇప్పుడు నిఖిలేనండి.
నిఖిలేనండి.
నిఖిలే.
ఓకే, నిన్న నిఖిల్ ని బిగ్ బాస్ వార్న్ చేశారు కదా, వార్నింగ్ ఇచ్చారు కదా, సో ఎలా అనిపించింది?
అవునవును. ఇక అదే బాధ అనిపించిందండి కొద్దిగా.
ఆ, అంటే ఫుడ్ దొంగతనం చేయొద్దు కదా మరి.
ఆ! ఆయనేందంటే చెయ్యొద్దంటే ఇక ఆకలికి ఏం చేస్తారండి వాళ్ళు గూడా. <chuckles>
ఆ, ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా, నో రేషన్ నో కెప్టెన్ అని చెప్పేసి, సో ఆ కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
ఆహా! అంటే వాళ్ళు స్టార్టింగ్ ఉన్నారు కాబట్టి అవన్నీ చేయొద్దు. ముందు ముందు జర ఓల్డ్ అయితే అప్పుడు చేస్తే బాగుంటదది.
ఓకే, అయితే దీంట్లో విష్ణుప్రియ కూడా ఉంది కదా, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ఆ! విష్ణుప్రియ కూడా బాగానే ఉందండి. జెన్యూన్‌గా ఉంది. జర కొత్తగా కదా వాళ్ళు. జర వీక్లీ వీక్లీ డెవలప్ అవుతారు వాళ్ళు.
ఉమ్.
అదే అండి.
అదే విష్ణుప్రియకి లూజ్ టంగ్ ఎక్కువ ఉంది, ఆ ఊరికూరికనే వర్డ్స్ వదిలేస్తుంది అని అంటారు.
ఏం లేదండి. అట్లయితే ఏం అనిపియలేదు మాకు.
ఉమ్.
ఇంతవరకైతే అనిపియలేదు.
ఉమ్.
ఎక్కువ మటుకైతే మేము నిఖిలే అని మేము అనుకుంటున్నాం. దానికి.
నిఖిల్ అని అనుకుంటున్నారు.
ఆ!
ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్తారు అనుకుంటున్నారు?
నిఖిలే. ఏమో ఉన్నారు కదండీ ముగ్గురు. <chuckles>
మన పాత హీరోయిన్ ఆదిత్య ఓం ఉన్నాడు కదా, లాస్ట్ సండే చూసుకున్నట్టయితే నాగార్జున మీరు గేమ్స్ లో కనిపించట్లేదు అన్నాడు.
కానీ ఆదిత్య ఏమో జర డల్ ఉన్నాడండి ఆయన. ఎక్కువ అందరితోని కలవట్లేదని అనిపిస్తుంది మేము చూస్తే.
ఉమ్. ఉమ్.
అదే అండి.
శేఖర్ బాషా జోక్స్ వేస్తున్నాడు కదా మధ్య మధ్యలో.
అది బాగుందండి.
ఉమ్.
శేఖర్ బాషా. అది జోక్స్ ఉండాలే కదా వాళ్ళకి రూమ్‌లో.
ఆ, ప్రేరణ ఈ రోజు టాస్క్ లో కొంచెం గట్టిగా అరిచేస్తుంది కదా, మరి ఆమె సంచాలకగా వర్కౌట్ అవుతుంది అని అంటారా?
ఆ! ఇగ ప్రేరణ అయితే అంత ఇది అనిపిస్తలేదండి ఆమె. కెప్టెన్‌షిప్ అంత ఇది లేదు ఆమె. వన్ సైడ్‌గా అనిపిస్తుంది మాకు.
వన్ సైడ్ గానే అనిపిస్తుంది.
ఆ! వన్ సైడ్‌గా ఉంది ఆమె.
ఎవరు వీక్ అనిపిస్తున్నారు సార్ గేమ్స్ లో?
ఎవరండి?
వీక్ ఎవరు అనిపిస్తున్నారు?
వీక్ అంటే ఇప్పుడు ఈయన ఉన్నాడు కదండీ. ఇప్పుడు మీరు చెప్పారు చూడండి. హీరో ఉండే ఇంతకుముందు.
శ్యామ్, ఆదిత్య.
ఆయన జర వీక్ అనిపిస్తుండండి.
ఓకే, నాగమణి కంటే ఏమన్నా ఆడుతున్నాడా?
ఇగ అంత కనిపిస్తలేదండి వాళ్ళు.
నాగమణి కంటే ఏడుస్తూ ఉండేవాడు కదా,
ఆ! నాగమణి కంటే జర ఫస్ట్ డే రెండు డేస్ అట్లుండే. ఇప్పుడు జర పర్లే ఇంప్రూవ్‌మెంట్ బాగా అయిండాయన.
ఇప్పుడు బాగా ఆడుతున్నాడు.
ఆ! ఇప్పుడు ఇంప్రూవ్‌మెంట్ బాగుండాయన.
ఉమ్. అయితే ఇప్పుడు నాగమణికంఠ ఇంకా మన ఆదిత్య ఓం ఇద్దరిని పోలిస్తే ఎవరు బాగా ఆడుతారు?
హ్మ్. నాగ నాగమణికంఠనే బెటరండి. ఆ!
నాగమణి కంటనే బెటర్.
ఇద్దరిట్లో పోలిస్తే నాగమణికంఠనే బెటరుంది.
అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు అనుకుంటున్నారు?
ఈ అమ్మాయి అంటే మే ఇప్పుడు ఇందాక మీరు ఆ!
సోనియానా?
వర్షిణి.
యష్మినా?
యష్మిని.
యష్మి అంటే యష్మి కూడా క్లాన్ కొంచెం పెద్దగా ఉన్నప్పటికి కూడా చిన్నదానికి కూడా ఎక్కువ గొడవలు చేస్తుంది కదా, మరి అలా అరిస్తే
ఆ! ఇగ అది కొంచెం డిప్రెషన్‌ల పోయినట్లు అనిపిస్తుంది ఆమె కొద్దిగా.
డిప్రెషన్ లోకి పోయినట్టు అనిపిస్తుంది.
ఆ! ఆ!
అయితే ఇక ఉమ్,
ఇది గేమ్ కదా మేడం. ఆ! గేమ్ కదా! వాళ్ళు రెచ్చగొడతారు. ఒకరిని పడేయాలని ఉంటారు. అలా ఉంటది కదా!
ఉమ్, ఓకే, ఇప్పుడు మనము thank you అండి.
అదనమాట. ఆ!